హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? త్వరలో మనకు నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ తొమ్మిది రోజులకు కూడా అమ్మవారికి పిలిస్తే పలికేటటువంటి దీపాన్ని వెలిగించాలి. ఈ పిలిస్తే పలికేటటువంటి దీపాలు ఎలా వెలిగించాలి, ఏంటి, ఏ సమయంలో అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అనేది లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకు వెళ్తుంది, అలాగే పది మందికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లెమన్ దీపాలు చాలామందికి తెలిసే ఉంటాయి. నిమ్మ దీపాలు నవరాత్రులలో దుర్గమ్మకి ప్రతిరోజు కూడా వెలిగించవచ్చు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే శుక్రవారం, మంగళవారం, రాహుకాలంలో మాత్రమే ఈ యొక్క లెమన్ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కానీ తొమ్మిది రోజులలో దుర్గమ్మకు ప్రతిరోజు కూడా మనము ఈ నిమ్మ డప్పలలో ఈ లెమన్ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. చాలా చాలా మంచిదన్నమాట. ఎలాంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి, ఎలాంటి ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి. మీకున్న సమస్యలు తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇందుకోసం మీరు చేయవలసింది ఏంటంటే నిమ్మకాయలు తీసుకోండి, ఫ్రెష్గా ఉండాలి. నిమ్మకాయలు తీసుకొని ప్రతిరోజు వీలైతే తొమ్మిది వెలిగించండి. లేదు మేము తొమ్మిది దీపాలు వెలిగించలేము, మాకంత టైం ఉండదు, మాకు ఓపిక లేదు అని అనుకునే వాళ్ళు రెండు దీపాలైనా వెలిగించండి. గుడికి వెళ్ళేటప్పుడు ఉదయం అంటే రాహుకాల టైం ఉంటుంది, ప్రతిరోజు కూడా ఉంటుంది. కాకపోతే శుక్రవారం, మంగళవారం ఉంటుంది. అలాగే ఈ యొక్క నవరాత్రులలో ప్రతిరోజు గుడికి వెళ్ళండి. పది గంటల తర్వాత వెళ్ళి అక్కడ అమ్మవారి ఎదురుగా, లేదంటే అమ్మవారి గుడి ప్రాంగణంలో ఎక్కడైనా వెలిగించవచ్చు. అమ్మవారి ఎదురుగా మాకు స్థలం దొరకలేదు అయ్యో అని అనుకోకండి. గుడి ప్రాంగణం అంతా అమ్మవారికే, అమ్మవారు ఉన్నట్టే మనం భావించుకోవాలి. ఎక్కడైనా వెలిగించవచ్చు, కాంపౌండ్ దగ్గర కానీ లోపల కానీ ఎక్కడైనా సరే గుడి ప్రాంగణం అయితే చాలు. అక్కడ మీరు ఈ యొక్క లెమన్ దీపాలు ఒక నిమ్మకాయ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి కట్ చేసి ఆ యొక్క రసం ఉంటుంది కదా, తీసివేయండి. తీసివేసి వాటిని మీరు ఉల్టా చేయండి. ఉల్టా చేస్తే ఏమవుతుందంటే ఆ యొక్క డొప్పల్లాగా ప్రమిదల్లాగా తయారవుతాయి. ఆ తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పేపర్ ప్లేట్ తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ మనం ఇంటికి తెచ్చుకోము, అన్నీ కూడా అక్కడ వదిలేసి రావాల్సిందే. గుర్తుపెట్టుకోండి, అన్నీ కూడా మనము ఈ యొక్క దీపాలు వెలిగించినవి ఏవైనా సరే మనము ఇంటికి తెచ్చుకోకూడదు. కాబట్టి ఒక పేపర్ ప్లేట్ కానీ లేదంటే విస్తరాకు కానీ తీసుకోండి. తీసుకొని దాని మీద శుభ్రంగా ముగ్గు వేయండి. బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ తర్వాత పసుపు కుంకుమలు వేసి అందంగా అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ డొప్పలు ఉన్నాయి కదా, వాటికి కూడా పసుపు కుంకుమలు పెట్టి రెడీ చేసుకోవాలి. అలాగే ఈ యొక్క తొమ్మిది రోజులు ఏ అవతారమైనా సరే దుర్గాదేవి దగ్గర అదే లక్ష్మీదేవి దగ్గర వెలిగించకూడదు. అలాగే కాబట్టి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దుర్గమ్మ దగ్గర అని చెప్తున్నాను. సరస్వతి టెంపుల్కి వెళ్ళాము, అక్కడ వెలిగించవచ్చా అంటారు. లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళాం, అక్కడ వెలిగించవచ్చా అంటారు. అన్నపూర్ణాదేవి గుడికి వెళ్ళాం, అక్కడ వెలిగించవచ్చా అంటారు. కానీ అక్కడ మాత్రం వెలిగించవద్దు. దుర్గా గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే ఈ తొమ్మిది రోజులు మీరు ఈ యొక్క దీపాలు అనేది వెలిగించవచ్చు. అలాగే తొమ్మిది రోజులు కూడా మీరు తలస్నానం చేయాలా, ఇవన్నీ డౌట్స్ అనేది అడుగుతుంటారు. స్త్రీలకు తలస్నానము మొదటి రోజు చేస్తే సరిపోతుంది. నవరాత్రులలో ప్రతిరోజు కూడా కంఠస్నానం చేసుకోవచ్చు. స్త్రీలకు ఒక్కరికి మాత్రం ఆ నియమం అనేది ఉంది. కాబట్టి కంఠస్నానం చేసుకొనైనా గుడికెళ్ళి నీట్గా ఎరుపు రంగు వస్త్రాలు కానీ లేదంటే నలుపు కాకుండా మిగతా ఏవైనా సరే ఆ వస్త్రాలు ధరించి మీరు ఆ యొక్క అమ్మవారికి తొమ్మిది రోజులలో రోజు కూడా ఈ యొక్క దీపం అనేది వెలిగించవచ్చు. అలాగే ఒకవేళ తొమ్మిది రోజులలో మీ పిల్లల బర్త్డేలు వస్తాయి, అలాగే ఏమైనా ఫంక్షన్స్ వస్తాయి, పెళ్ళిళ్ళు కానీ ఏవైనా ఫంక్షన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు ఈ దీపాలు మాత్రం వెలిగించకూడదు, గుర్తుపెట్టుకోండి. నవరాత్రులలో వచ్చినా కూడా మనం ఇలాంటి దీపాలు అలాంటి టైంలో మీరు వెలిగించకూడదు. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క లెమన్ దీపాలు అనేది ఖచ్చితంగా వెలిగించండి. మీకున్న సమస్యల్ని కూడా తొలగించుకోండి. అలాగే దీపాలను వెలిగించి ఆ తర్వాత పసుపు వినాయకుడిని పెట్టండి. ముఖ్యంగా ఇక్కడ పసుపు వినాయకుడిని పెట్టి ఆ యొక్క పసుపు వినాయకుడికి మీరు పువ్వులు అక్షతలు అన్నీ వేసి ధూపం కూడా అంటే అగరబత్తి చూయించేసి మీరు మనసులో ఉన్న కోరికను అనేది చెప్పుకోవాలి. ఎందుకు మనం ఇక్కడ పసుపు వినాయకుడిని పెట్టుకోవాలంటే మొదటి పూజ, ప్రథమ పూజ ఎప్పుడైనా సరే మనకు వినాయకుడికి. కాబట్టి మనము చేసే పూజలో ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఆ యొక్క వినాయకుడిని అనేది పెట్టి తీరాల్సింది. కాబట్టి ప్రతిరోజు వెలిగించే దీపంలో చిన్న వినాయకుడిని పెట్టుకోండి. అన్ని అక్షతలు, ఎరుపు రంగు అక్షతలు, ఎరుపు రంగు పువ్వులు అన్నీ వేసి నమస్కారం చేసుకొని మనసులో మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది మీరు చెప్పుకోవాలి. మరీ కష్టతరమైన కోరికలు కాకుండా అమ్మవారికి కూడా మనము సా అంటే చాలా ఈజీగా, అంటే మరీ ఏదేదో అడగకూడదు, అవి కొంచెం అనుకూలంగా ఉండేవి, తీరే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. కోరుకున్నాం కదా వెంటనే నెరవేరుతుందా అని మీకు డౌట్ వస్తుంది. కష్టపడాలి, కష్టపడాలి, అన్నీ చేస్తేనే ఆ యొక్క అమ్మ అనుగ్రహం ఉంటుంది. అప్పుడు మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. పెళ్ళి కానీ, వ్యాపారం కానీ, విద్య కానీ, సంతానం కానీ, ఏ సమస్య ఉన్నా కూడా ఈ యొక్క నిమ్మ దీపాలు వెలిగించి చూడండి, చాలా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అందరూ శుక్రవారం మంగళవారం వెలిగిస్తూ ఉంటారు, కానీ ఈ యొక్క నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క దీపం అనేది వెలిగించవచ్చు. ఇవన్నీ వెలిగించిన తర్వాత అట్టనే వదిలేసి రాకండి. దీపాలు కొండెక్కిన తర్వాత మీరే శుభ్రంగా వాటన్నిటిని తీసుకొని అక్కడ ఎక్కడైనా అవన్నీ దేవుడి సామాగ్రి ఉంటాయి కదా, అక్కడ వేసేయండి. పాపం మనం చేసిన పూజ వేరే వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటూ వాళ్ళు క్లీన్ చేయకూడదు కదా. కాబట్టి ఒక్క టూ మినిట్స్ వెయిట్ చేసి అక్కడున్న ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసి వచ్చారంటే ఆ పుణ్యం కూడా మీకు కలిసి వస్తుంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. మీరు చేసిన దానికి వేరే వాళ్ళు వచ్చి చేస్తే ఆ పుణ్యం కూడా వాళ్ళకే వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసిన పూజలో ఆ యొక్క వెలిగించిన దీపాలు కానీ ఏవైనా ఉన్నా మీరే శుభ్రపరచుకొని చేసే విధంగా చూడండి. ఇది ఈ రోజుటి ఈ వీడియో. నచ్చినట్టయితే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ముందుకు వెళ్తుంది. నవరాత్రి గురించి మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.